మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఆ ముఖ్యాంశాలకు వచ్చేసరికి భూపాలపల్లి నియోజకవర్గంలో మంత్రుల పర్యటన, మంత్రి శ్రీధర్ బాబు గారితో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి చెక్కులు అందజేత, భూపాలపల్లి జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా కోట రాజబాబు ఎన్నిక, దాంతో పాటుగా కలెక్టర్లు బి అలర్ట్ ఉండాలంటున్న సీఎం రేవంత్ రెడ్డి, కలెక్టర్లు అప్రమత్తతతో ఉండి ఈ వర్షాకాల సీజన్ ను ఎదుర్కోవాలని చెప్తా ఉన్నారు. స్థానిక ఎన్నికల తరువాత ఉద్యోగస్తులకు సంబంధించిన ట్రాన్స్ఫర్లకు ఆ రెడీగా ఉన్నటువంటి ప్రభుత్వం. భూపాలపల్లి జిల్లా నిన్న ఏదైతే భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించి మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారి నేతృత్వంలో భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించి చాలా మందికి కొత్త రేషన్ కార్డుల మంజూరీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దాంతో పాటుగా ఆ మంత్రి శ్రీధర్ బాబు గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి ఆ ఎవరైతే కోట రాజబాబు, ఆ మాదేపూర్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండే ఇతను ఆ కోట రాజబాబు ఇతనికి ఆ నిన్న భూపాలపల్లి నిన్న భూపాలపల్లి జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా అవకాశం ఇచ్చారు. భూపాలపల్లి జిల్లా గ్రంథాలయ కార్యాలయాన్ని ప్రారంభం చేయడం జరిగింది. మంత్రి నియోజకవర్గానికి ఆ ఇప్పుడు అవకాశం లభించింది. దీంతో పాటు నిన్న ఏదైతే మంత్రులు భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సంక్షేమాన్ని కొనసాగిస్తున్నట్టుగా ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పడం జరిగింది. నూతన బస్టాండ్ నిర్మాణానికి ఐదు పాయింట్ ఐదు కోట్ల కెపాసిటీ సిఎస్ఆర్ నిధులతో నిర్మిస్తున్నట్టుగా మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఆ నాటి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి మహిళలను లక్షాధికారులను చేయాలని సంకల్పం చేస్తే నేడు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం మహిళలను కోటీశ్వరులు చేయాలని సంకల్పం చేసిందని, పది నెలల్లో ఇరవై ఒక వేల కోట్ల రుణమాఫీ చేయడం జరిగిందని, తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా వేయడం జరిగిందని, సంవత్సరం నుంచి అభివృద్ధి కార్యక్రమాలను రెండు కళ్ళుగా భావించి నడిపిస్తున్నామని రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దాదాపుగా అదేవిధంగా యువతకు ఉపాధి కల్పనలో అండగా ఉండాలనేది ప్రభుత్వ సంకల్పం అని రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. టాస్క్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వృత్తి శిక్షణ కేంద్రాన్ని రాష్ట్ర రెవెన్యూ సమాచార గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ ప్రారంభం చేశారు. డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, ఎంబీఏ తదితర ఉన్నత విద్యలను అభ్యసించిన నిరుద్యోగ యువతకు స్కిల్ శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలపడం జరిగింది. ఇది నిన్న భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించి మంత్రుల పర్యటనకు సంబంధించిన ఇష్యూ. కొనెత్తు ఆ తర్వాత ఇకపోతే నిన్న కలెక్టర్లు ఏదైతే వీడియో కాన్ఫరెన్స్ తో కలెక్టర్లతో మాట్లాడినటువంటి వీడియో కాన్ఫరెన్స్ కు సంబంధించి ఆ కలెక్టర్లు అజాగ్రత్తగా ఉంటే కలెక్టర్లను ఉపేక్షించమని చెప్పి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా ఆ వీడియో కాన్ఫరెన్స్ లో అందరితో మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. వర్షాల నేపథ్యంలో అప్రమత్తత అవసరం, ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రతిరోజు క్షేత్ర స్థాయిలో పర్యటించాలి, వారి డైలీ రిపోర్ట్ ప్రభుత్వానికి సీఎస్ అందించాలి, ప్రతి కలెక్టర్ ఖాతాలో కోటి అత్యవసర నిధులు ఆ వేయడం జరిగింది. రాష్ట్రంలో సరిపడా యూరియా ఉంది, రైతులు ఆందోళన చెందద్దు, ఇతర అవసరాలకు మళ్లిస్తే కఠిన చర్యలు. జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ లో సీఎం రేవంత్ రెడ్డి మాకు రైతులు ప్రజలే ముఖ్యమని చెప్తా ఉన్నారు. ఇరవై ఐదు నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ. ఇకపోతే జినౌ వ్యాలీలో మోడల్ ఏటీసీ పరిశ్రమల అవసరాల మేరకే కోర్సులు అంటున్న ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు. కలెక్టర్లు అప్రమత్తతతో ఉండాలి. ఈ వర్షాకాలానికి సంబంధించి ప్రతి కలెక్టర్ కు ఆ స్పెషల్ ఫండ్ గా ఒక కోటి రూపాయలను జమ చేయడం జరిగింది. అత్యవసరానికి ఏదైతే వర్ష పరిస్థితులలో అత్యవసరానికి కోటి రూపాయలు వాడుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఫీల్డ్ ఎంక్వైరీ చేయాలని చెప్తా ఉంది. యూరియా సరిపోను ఉంది, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రతిపక్షాలు ఏదైతే కుట్ర పన్నుతా ఉన్నాయో ఆ కుట్రలో ఎవరు పడద్దని, ఏదైతే పెస్టిసైడ్ కు సంబంధించిన వ్యాపారస్తులు యూరియాను బ్లాక్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. అదే విధంగా ఆ ఇకపోతే రెండో అంశం, ఎప్పుడెప్పుడు బదిలీలు జరుగుతాయని రాష్ట్ర ఉద్యోగ సంఘాలు ఎదురు చూస్తా ఉన్నాయో, గత పది సంవత్సరాల కాలంలో బదిలీలకు సంబంధించి నోచుకోని ఉద్యోగ సంఘాలు ప్రతి ఏటా జనరల్ ఉద్యోగ బదిలీలు చేస్తామని రాష్ట్ర ప్రజాప్రభుత్వం చెప్పిన దరిమిలా స్థానిక ఎన్నికల అంశం పూర్తి కాగానే, స్థానిక ఎన్నికలు అయిపోగానే రాష్ట్ర ప్రజాప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి రెండు సంవత్సరాల కాలం పాటు ఎక్కడెక్కడైతే పనిచేసిరో ఆ పైచీలకు పడ్డ ప్రతి ఉద్యోగస్తునికి స్థానచలనం కల్పించే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. దానికి సంబంధించి ఆ స్థానిక ఎన్నికల తర్వాత ట్రాన్స్ఫర్స్, ఎంప్లాయీస్ బదిలీకి సర్కార్ ఆలోచన, అక్టోబర్లో చేపట్టే అవకాశం. ఇప్పటికే ఫైల్ సిద్ధం చేసిన ప్రభుత్వం ఒకే చోట రెండేళ్ల కన్నా ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగుల బదిలీ, ఇకపై ప్రతి ఏటా జనరల్ ట్రాన్స్ఫర్. విద్యాశాఖలో ముందు హెచ్ఎంల స్థాన చలనం. స్థానిక ఎన్నికలు ముగిసిన తర్వాత ఉద్యోగుల బదిలీ ప్రక్రియను సాధారణ ప్రక్రియగా చేపట్టే ఆలోచన చేస్తా ఉన్నారు. విద్యాశాఖలో ముందు హెచ్ఎంల బదిలీ చేపట్టే ఆ అంశాన్ని పరిశీలన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అయిపోతే బీసీ రిజర్వేషన్ కు సంబంధించి నేడో లేదంటే రేపో ఆర్డినెన్స్ వస్తది అని రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా రాష్ట్ర ప్రజానికం ఆ భావిస్తున్న ధర్నముల గవర్నర్ నుంచి ఇంతవరకు ఆ ఎటువంటి అపాయింట్మెంట్స్ కానీ ఎటువంటి సమాచారం కానీ లీక్ కాకపోవడం కొద్దిగా సంశయతకు దారితీస్తా ఉంది. ఇవాళ రేపట్ల ఆ లోకల్ బాడీస్ కు సంబంధించిన ఆర్డినెన్స్ రాకపోవచ్చు. నలభై రెండు శాతం రిజర్వేషన్ కు సంబంధించి గవర్నర్ న్యాయ సలహా కోసం వేచి ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. తద్వారా స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే సూచన కనిపిస్తా ఉంది. పిలుపు కోసం ఎదురు చూపులు. దాదాపు పది రోజుల కింద గవర్నర్ వద్దకు బీసీ ఆర్డినెన్స్ ఆయన కలవాలనుకుంటున్న ఉన్నతాధికారులు ప్రతిపాదించిన సవరణలు మరింత క్షుణ్ణంగా వివరించాలనే ఆలోచన. ఇదే విషయంపై రాజ్ భవన్ కు సమాచారం నేటికి అక్కడి నుంచి రాని పిలుపు. ఆ సందేహాలను ముందే నివృత్తి చేయడం ద్వారా ఆర్డినెన్స్ తిరస్కరణ గురి కాకుండా ఉంటుందని ఆమోదం విషయంలో ఆలస్యం కాదని అంచనా వేశారు. కానీ గవర్నర్ దాన్ని న్యాయ సలహా కోసం ఆ తన టేబుల్ వద్దే ఉంచుకోవడంతో స్థానిక సంస్థల అంశానికి సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కు సంబంధించి ఇంకా పంచాయతీ కొలిక్కి రానట్టుగానే మనం చూడొచ్చు. పంచాయతీ కొలిక్కి రానట్టుగానే మనం చూడొచ్చు.
ఇది మళ్ళీ దాన్ని మీద ప్రెస్ చేయి. దాన్ని దాన్ని దాన్ని.
ఏదైతే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన సినీ హీరోలపై తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. గతంలో బీఆర్ఎస్ లో drug, pub culture cine industry తీసుకొస్తే వారిపై చర్యలు తీసుకుంటామని ఏ విధంగా చర్యలు తీసుకోలేదు. కానీ విజయ్ దేవరకొండ, రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి ఆగస్టు ఆరున విచారణకు రావాలని రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి సైతం సమాన్. బెట్టింగ్ యాప్ లో ప్రమోషన్ కేసుల్లో భాగంగా ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసుల్లో భాగంగా సినీ సెలబ్రిటీస్ కు ఈడీ సోమవారం నోటీసులు జారీ చేసింది. విచారణకు రావాలని తేదీలు ఖరారు చేస్తూ సినీ నటులు విజయ్ దేవరకొండ, దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి నోటీసులు ఇచ్చింది. అనంతరం శ్రీముఖి, నిధి అగర్వాల్, అనన్య నాగల్లా తదితరులను విచారించనున్నది. ఇదిలా ఉండగా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన ఇరవై తొమ్మిది మంది టాలీవుడ్ సెలబ్రిటీస్ పై ఇప్పటికే ఈడీ కేసు ఫైల్ చేసినట్టుగా మనకు సమాచారం ఉంది. ఓకే.
ఆ ఎల్లుండి సిట్ ఎదుటకు బండి సంజయ్ ఫోన్ ట్యాపింగ్ విచారణ కోసం హాజరు కావాలని ఇప్పటికే నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ఓకే, పాపం ఈటల రాజేందర్ రెంటికి చెడ్డ రేవంత్గా మారిపోయింది కొత్త పరిస్థితి. ఈటలను ముఖ్యమంత్రి అభ్యర్థి అన్నారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అన్నారు, లాస్ట్ కు కత్తులు పెట్టుకొని కౌగులించుకొని నా బొత్తలో పొడిచిర్రు అని ఈటల రాజేందర్ బహిరంగంగా ఆ చెప్పడం జరిగింది. ఈటల కామెంట్స్ పై కౌంటర్ ఇవ్వాలి. పార్టీ రాష్ట్ర నేతలకు కమలం హైకమాండ్ స్పష్టీకరణ. తొందరపడితే వేటు తప్పదంటూ సీరియస్ వార్నింగ్. రాజేందర్ దూరం చేసుకుంటే బీసీలంతా ఆయన వైపు వెళ్తారనే భావన. అన్ని పార్టీల్లోనూ అంతర్గత సమస్యలు, పార్టీకి నష్టం చేస్తే చర్యలు తప్పవు. హుజురాబాద్ కార్యకర్తల సమావేశంలో ఈటల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు బీజేపీలో ఆ టాపిక్ గా మారి మాపై కక్ష సాధింపులకు పాల్పడితే సహించేది లేదు, దీనిగా జవాబిస్తాం ఆయన సొంత పార్టీ నేతలను హెచ్చరించడం తీవ్ర చర్చకు దారితీసింది. ఈటల వ్యాఖ్యలపై ఎవరు కౌంటర్ ఇవ్వద్దని, ఒకవేళ తొందరపడి విమర్శిస్తే చర్యలు తప్పవని పార్టీ లీడర్లకు బీజేపీ నాయకత్వం హెచ్చరికలు జారీ చేసినట్టు సమాచారం. పాపం రాజేందర్ పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నది. ఆ రాజేందర్ రాజకీయ భౌతవ్యం పూర్తిగా డైలమాలోనే ఉన్నట్టుంది. ఓకే, మార్నింగ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ లేదా రేపు నామినేటెడ్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నామినేటెడ్ పదవుల భర్తీ కానున్నట్టుగా మనకు సమాచారం అందుతా ఉంది. ఇవాళ సాయంత్రము లేదా రేపటి వరకు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా నామినేటెడ్ పదవుల భర్తీ కానున్నట్టుగా సమాచారం ఉంది. ఆ మార్నింగ్ చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you, thank you, thank you.